బాలయ్య బోయపాటి కలయికలో మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ Akhanda 2 తాండవం నుంచి ఫ్యాన్స్ కోసం అదిరిపోయే అప్డేట్ విడుదలైంది. మేకర్స్ బ్లాస్టింగ్ రోర్ టైటిల్లో చిన్న గ్లింప్స్ వీడియోను రిలీజ్ చేశారు. ఇందులో Balayya powerful dialogues, screen presence, action సీక్వెన్స్లు fans కి గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయి. సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్ కి నవ్వుతానో ఏ సౌండ్ కి నరుకుతానో నాకే తెలియదు కొడక, ఊహకి కూడా అందదు అని చెప్పే పవర్ఫుల్ డైలాగ్ తో బాలయ్య దుమ్ము రేపుతున్నారు. బ్లాక్ బస్టర్ మూవీ Akhanda sequel గా రూపొందుతున్న ఈ చిత్రం పార్ట్ 1 మాదిరి బాలయ్య రెండో పాత్రలో కనిపించనున్నాడు. కుర్ర హీరో ఆది పినిశెట్టి విలన్ గా, సంయుక్త మీనన్ కథానాయికగా, బజరంగి భాయిజాన్ చైల్డ్ ఆర్టిస్ట్ హర్షాలి మల్హోత్రా కీలక పాత్రలో నటిస్తున్నారు. సినిమా పాన్ ఇండియా స్థాయిలో తెలుగు, హిందీ, తమిళం, కన్నడ, మలయాళం భాషల్లో విడుదల కానుంది. 14 రీల్స్ ప్లస్ బ్యానర్ పై రామ్ ఆచంట, గోపి ఆచంట, బాలయ్య కూతురు తేజస్విని సంయుక్తంగా నిర్మిస్తున్నారు. సంగీతం కోసం ఎస్ఎస్ తమన్ తీసుకున్న ఈ చిత్రంలో ఆయన మ్యూజిక్ థియేటర్లో ప్రేక్షకులను దద్దరిల్లుస్తుందని అంటున్నారు. ప్రస్తుతం షూటింగ్ చివరి దశలో ఉన్న Akhanda 2 డిసెంబర్ 5న ప్రేక్షకుల ముందుకు రానుంది. ముందుగా దసరా సందర్భంగా విడుదల చేయాలని అనుకున్నప్పటికీ గ్రాఫిక్స్ పనులు పెండింగ్ కావడంతో వాయిదా పడింది. మేకర్స్ విడుదలకు ముందు ఫ్యాన్స్ కి హైప్, ఫుల్ ప్రమోషనల్ కంటెంట్ ఇచ్చి సినిమాపై అంచనాలు మరింత రెట్టింపు చేశారు.